నమస్కారం.
మనలో చాలా మందికి స్టాక్ మార్కెట్ గురించి ఒకటే సలహా వినిపిస్తుంది: తక్కువకు కొని ఎక్కువకు అమ్ము.
అవును, వినడానికి చాలా సింపుల్గా ఉంటుంది.
అదే కదా. కాని అసలు ఆ తక్కువ ఎప్పుడొస్తుంది? ఆ ఎక్కువ ఎప్పుడు మొదలవుతుంది? ఈ గందరగోళానికి ఒక పద్ధతి ప్రకారం సమాధానం వెతకడానికి ఈరోజు మనం stan weinstein యొక్క ప్రఖ్యాత పుస్తకం బుల్ మరియు బేర్ మార్కెట్లలో లాభం పొందటానికి రహస్యాలు నుండి ఒక కీలకమైన అధ్యాయాన్ని లోతుగా పరిశీలిస్తున్నాం.
ఇదొక క్లాసిక్ పుస్తకం.
అవును, మన లక్ష్యం చాలా స్పష్టమైనది. బ్రోకర్ ఇచ్చే టిప్స్ మీదో పక్కింటి వాళ్ల సలహా మీదో కాకుండా మన సొంత విశ్లేషణతో స్టాక్స్ ఎప్పుడు, ఏమి మరియు ఎలా కొనాలో ఒక స్పష్టత తెచ్చుకోవడం.
ఖచ్చితంగా. ముఖ్యంగా మనం చర్చించబోయే మూడవ అధ్యాయం కొనుగోలు చేయడానికి ఆదర్శ సమయం పెట్టుబడిదారుడి చేతికి ఒక రకంగా అధికారాన్ని ఇస్తోంది.
అంటే చార్ట్ ఒక కథ చెబుతుందని, ఆ కథను ఎలా చదవాలో ఇది నేర్పుతుందన్నమాట.
సరిగ్గా అదే. ఇది కేవలం పాత పుస్తకంలోని సిద్ధాంతం కాదు, మార్కెట్ యొక్క సైకాలజీని అర్థం చేసుకోవడానికి ఒక ఫ్రేమ్వర్క్. ఈ రోజు మనం ఆ ఫ్రేమ్వర్క్ను విడమరిచి చూద్దాం.
అయితే ఆలస్యం చేయకుండా ఆ ఫ్రేమ్వర్క్లోకి వెళ్దాం. వీన్స్టీన్ ప్రకారం ఒక స్టాకును కొనడానికి సరైన సమయం అంటూ ఒకటుంటుంది. ఆయన రెండు ప్రధాన మార్గాలను సూచిస్తున్నారు కదా?
అవును. ఒకటి దీర్ఘకాలిక పెట్టుబడిదారుడి కోసం, మరొకటి వేగంగా లాభాలు కోరుకునే వ్యాపారి కోసం.
ముందుగా మొదటి దాని గురించి మాట్లాడుకుందాం. అంటే పెట్టుబడిదారుడి మార్గం.
పెట్టుబడిదారుడి మార్గం ప్రధానంగా ఓపికతో ముడిపడి ఉంటుంది. వీన్స్టీన్ ప్రకారం మనం కొనాల్సింది రెండవ దశ, అంటే పురోగమన దశ. అదే స్టేజ్ 2 మొదలైనప్పుడు.
అంటే చాలా కాలం పాటు ఒకే ధరా పరిధిలో కదలకుండా ఉన్న స్టాక్?
దాన్ని స్టేజ్ 1 లేదా బేసింగ్ ఏరియా అంటారు. ఆ పరిధిని దాటుకొని ఒక్కసారిగా పైకి వెళ్లడం మొదలుపెడుతుంది. ఆ బ్రేకౌట్ పాయింటే పెట్టుబడిదారుడికి మొదటి కొనుగోలవకాశం.
నిద్రాణంగా ఉన్న అగ్నిపర్వతం బద్దలైనప్పుడు మనం రంగంలోకి దిగాలన్నమాట. అయితే అది నిజమైన బ్రేకౌటా లేక ఫేక్ సిగ్నలా అని ఎలా తెలుస్తుంది? అక్కడ రిస్క్ ఉంటుంది కదా?
మంచి ప్రశ్న. అందుకే వీన్స్టీన్ రెండవ, ఇంకా చెప్పాలంటే మరింత సురక్షితమైన కొనుగోలు పాయింట్ని సూచిస్తారు. అదే పుల్ బ్యాక్.
పుల్-బ్యాక్ అంటే?
అంటే ఆరంభ బ్రేకౌట్ తర్వాత స్టాక్ వేగంగా పెరిగి ఆ తర్వాత తాత్కాలికంగా కొంచెం కిందికి వస్తుంది. చాలామంది ఆ తగ్గుదలను చూసి భయపడతారు. కానీ వీన్స్టీన్ ప్రకారం అది రెండవ సువర్ణ అవకాశం.
ఎందుకని?
ఎందుకంటే అక్కడ మన రిస్క్ తక్కువగా, పొటెన్షియల్ రివార్డ్ ఎక్కువగా ఉంటుంది.
దీనికి పుస్తకంలో ఏదైనా బలమైన ఉదాహరణ ఉందా?
ఉంది. 1980లలోని మెక్సికో ఫండ్ ఉదాహరణను తీసుకున్నారు. అది 314 వద్ద బ్రేకౌట్ అయి కొన్ని రోజుల్లోనే 35% పెరిగింది.
అప్పుడు చాలామంది ఆ అవకాశాన్ని కోల్పోయామని అనుకుంటారు.
అవును. కాని ఆ తర్వాత అది 378కి పుల్బ్యాక్ అయింది. అక్కడ కొన్నవారికి 9 నెలల్లో ఆ స్టాకు 330% లాభపడింది.
330%?
నమ్మశక్యంగా లేదు. కాని ఇది 1980ల నాటి ఉదాహరణ కదా. ఈ రోజుల్లో మార్కెట్లు చాలా మారిపోయాయి. మరి ఆ పాత సూత్రాలు ఇప్పటికీ పనిచేస్తాయా?
అద్భుతమైన పాయింట్. చూడండి, ఆ రోజుల్లో మెక్సికో ఫండ్, ఈ రోజుల్లో మనం దానిని ఒక కొత్తగా వస్తున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కంపెనీతో పోల్చవచ్చు. లేదా ఒక బ్రేక్ త్రూ డ్రగ్గును కనుక్కున్న బయోటెక్ స్టాక్తో పోల్చవచ్చు.
అంటే సూత్రం మారలేదు, కేవలం కంపెనీలు, రంగాలు మారాయి.
ఖచ్చితంగా. మానవ మనస్తత్వం అంటే అత్యాశ మరియు భయం ఎప్పటికీ మారవు. ఈ దశల విశ్లేషణ ఆ మనస్తత్వంపైనే ఆధారపడి ఉంటుంది.
అయితే ఆ పుల్ బ్యాక్ కోసం ఎదురుచూడటంలో ఒక రిస్క్ కూడా ఉంది. ఒకవేళ అది పుల్ బ్యాక్ అవ్వకుండా రాకెట్లా పైకి దూసుకోపోతే?
అవును, అలా కూడా జరగవచ్చు.
అప్పుడు మనం ఆ అవకాశాన్ని పూర్తిగా కోల్పోయినట్టే కదా.
వాస్తవమే. ఇక్కడే వీన్స్టీన్ చెప్పిన ఒక ముఖ్యమైన మాట గుర్తుంచుకోవాలి. అద్భుతమైన రివార్డ్ రిస్క్ నిష్పత్తి కోసం మనం ఓపిక అనే మూల్యాన్ని చెల్లించాలి.
అంటే కొన్నిసార్లు కొన్ని అవకాశాలను వదులుకోవడానికి కూడా సిద్ధంగా ఉండాలి.
అవును. ఈ క్రమశిక్షణ దీర్ఘకాలంలో మనల్ని పెద్ద నష్టాల నుండి కాపాడుతుంది. ప్రతి బ్రేకౌట్ను పట్టుకోవాలనే తొందరలోనే చాలామంది డబ్బు పోగొట్టుకుంటారు.
ఇది దీర్ఘకాలిక పెట్టుబడిదారుల కోసం. మరి వేగంగా ట్రేడ్ చేసేవారి సంగతేంటి? వారికోసం వ్యాపారి మార్గం ఎలా పనిచేస్తుంది? ఇది ఇప్పటికే నడుస్తున్న రైలు ఎక్కడం లాంటిదేనా?
ఒక రకంగా అవును, కాని గుడ్డిగా కాదు. దీన్నే కంటిన్యూయేషన్ బయింగ్ అంటారు.
అంటే?
అంటే ఒక స్టాక్ ఇప్పటికే స్టేజ్ 2లో బాగా పురోగమించిన తర్వాత అది కొంతకాలం పాటు ఆగి ఒకే ధర పరిధిలో కదులుతుంది. దాని కన్సాలిడేషన్ అంటారు. ఆ తర్వాత మళ్లీ ఆ పరిధిని దాటుకుని కొత్త గరిష్ట స్థాయికి బ్రేకౌట్ అవుతుంది.
అప్పుడు వ్యాపారులు రంగంలోకి దిగాలన్నమాట.
అవును, అది వ్యాపారులకు సరైన ప్రవేశస్థానం. ఇది కొంచెం ప్రమాదకరమైనదే, ఎందుకంటే స్టాక్ ఇప్పటికే చాలా పెరిగి ఉంటుంది. కానీ బుల్ మార్కెట్ ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు ఈ పద్ధతి అద్భుతమైన ఫలితాలనిస్తుంది.
సరే, ఈ బ్రేకౌట్లు, పుల్బ్యాక్లు అన్నీ బాగున్నాయి. కానీ నిజ జీవితంలో ఆ కరెక్ట్ పాయింట్ వచ్చినప్పుడు మనం స్క్రీన్ ముందు ఉండకపోవచ్చు కదా?
ఇవి చాలా ఆచరణాత్మకమైన సమస్య.
ఉద్యోగం చేసుకునేవాళ్లు రోజంతా మార్కెట్ చూడలేరు. మరి అలాంటి వాళ్ళు ఈ అవకాశాలను ఎలా పట్టుకోవాలి?
దీనికే వీన్స్టీన్ ఒక టెక్నికల్ పరిష్కారం చెప్పారు. అదే ఆర్డర్లను తెలివిగా ఉపయోగించడం. ముఖ్యంగా buy stop order.
Buy stop order.
దీని అర్థం ఒక స్టాక్ ధర ఒక నిర్దిష్ట స్థాయిని దాటితేనే దానిని కొనుగోలు చేయమని మన బ్రోకర్కు ముందుగానే ఆదేశమివ్వడం. ఉదాహరణకు, ఒక స్టాక్కు 100 రూపాయల వద్ద బలమైన నిరోధకత ఉందని మన విశ్లేషణలో తేలిందనుకుందాం.
ఓకే.
మనం 101 రూపాయల వద్ద బై స్టాప్ ఆర్డర్ పెట్టవచ్చు. దీనివల్ల ఆ నిరోధకతను దాటి స్టాక్ నిజంగా పైకి వెళ్తున్నప్పుడు మాత్రమే మన కొనుగోలు జరుగుతుంది.
దీనివల్ల అతిపెద్ద ప్రయోజనం ఏమిటంటే మన భావోద్వేగాలకు తావుండదు. మార్కెట్ ఒడిదుడుకులలో ఉన్నప్పుడు కాకుండా మార్కెట్ ముగిసిన తర్వాత ప్రశాంతంగా ఉన్నప్పుడు మనం నిర్ణయం తీసుకోవచ్చు.
సరిగ్గా చెప్పారు. ఇది మన క్రమశిక్షణను ఆటోమేట్ చేస్తుంది.
కానీ ఇందులో ఒక ప్రమాదముంది.
మనం 101 రూపాయల వద్ద బైస్టాప్ ఆర్డర్ పెట్టాము. ఒకవేళ ఆ రాత్రి ఏదైనా చాలా మంచి వార్త వచ్చి మరుసటి రోజు స్టాక్ నేరుగా 120 రూపాయల వద్ద తెరుచుకుంటే?
అప్పుడు మన ఆర్డర్ 120 వద్ద అమలు చేయబడుతుంది.
మనం అనుకున్న దానికంటే చాలా ఎక్కువ ధరకు కొన్నట్లవుతుంది. దీన్నెలా నివారించాలి?
ఈ ఊహించని పరిస్థితుల నుండే మనల్ని మనం కాపాడుకోవాలి. దీనికి పరిష్కారం buy stop limit order.
Stop limit order అదెలా పనిచేస్తుంది?
ఇది ఒక రక్షణ కవచం లాంటిది. స్టాప్ మరియు లిమిట్ ఆర్డర్ల కలయికనమాట. అంటే మనం ఇలా ఆర్డర్ పెట్టవచ్చు: ఈ స్టాక్ను 101 స్టాప్ డాష్ 104 లిమిట్ వద్ద కొనండి.
ఓకే.
దీనర్థం స్టాక్ ధర 101కి చేరినప్పుడు మన కొనుగోలు ఆర్డర్ యాక్టివేట్ అవుతుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ 104 కంటే ఎక్కువ ధరకు కొనకూడదు.
ఒకవేళ స్టాక్ 120 వద్ద తెరుచుకుంటే?
మన ఆర్డర్ అమలు కాదు. ఇది మనల్ని చెడ్డ లావాదేవీల నుండి కాపాడుతుంది. నిజం చెప్పాలంటే నా కెరియర్ ప్రారంభంలో ఒకసారి ఇలాంటి లిమిట్ ఆర్డర్ పెట్టడం వల్లే నేనొక పెద్ద నష్టం నుండి బయటపడ్డాను.
అద్భుతం! ఇది చాలా ఉపయోగపడే సమాచారం. ప్రతిరోజూ ఈ ఆర్డర్లు పెట్టడం కష్టం కదా, దానికి కూడా ఏమైనా మార్గముందా?
ఉంది. గుడ్ టిల్ క్యాన్సిల్డ్ ఆర్డర్. దాన్ని జీటీసీ అంటారు.
జీటీసీ.
అవును. దీనివల్ల మనం ఆర్డర్ను రద్దు చేసే వరకు అది యాక్టివ్గా ఉంటుంది. ప్రతిరోజూ కొత్తగా పెట్టాల్సిన అవసరం ఉండదు. ఒకసారి విశ్లేషణ చేసి సరైన ధర వద్ద జీటీసీ స్టాప్ లిమిట్ ఆర్డర్ పెట్టి మన పని మనం చూసుకోవచ్చు.
సరే, ఇప్పుడు మనం వ్యక్తిగత స్టాకుల నుండి కొంచెం పైకి వచ్చి విస్తృత మార్కెట్ సరళనను చూద్దాం. ఈ ఆర్డర్లు మనకు క్రమశిక్షణను ఇస్తాయి. కానీ అసలు మనం ఏ సమయంలో మార్కెట్లో ఎక్కువగా కొనడానికి సిద్ధంగా ఉండాలి? ఎందుకంటే మార్కెట్ మొత్తానికి కొన్ని సీజన్లుంటాయి, అచ్చం వాతావరణంలాగే.
అవును. వెన్స్టీన్ కొన్ని ఆసక్తికరమైన చారిత్రక చక్రాల గురించి మాట్లాడతారు. ఇందులో అత్యంత ఆసక్తికరమైనది 4 ఏళ్ల అధ్యక్ష ఎన్నికల చక్రం.
అధ్యక్ష ఎన్నికల చక్రమా?
అవును. ఇది 1886 నుండి 1983 వరకు ఉన్న డేటాపై ఆధారపడిన ఒక సరళి. సాధారణంగా అధ్యక్ష ఎన్నికల తర్వాత మొదటి 2 సంవత్సరాలు మార్కెట్ బలహీనంగా ఉంటుంది.
ఓకే.
కాని మూడవ సంవత్సరం అత్యంత బలంగా, అంటే బుల్లిష్గా ఉంటుంది. నాలుగవ సంవత్సరం, అంటే మళ్లీ ఎన్నికలు జరిగే సంవత్సరం, సాధారణంగా అస్థిరంగా ఉంటుంది.
ఇది వినడానికి చాలా ఆసక్తికరంగా ఉంది. కానీ ఇది 1980ల నాటి డేటా కదా. ఈ రోజుల్లో మార్కెట్ 24 గంటల వార్తలకు, సోషల్ మీడియా ట్రెండ్స్కు చాలా వేగంగా స్పందిస్తోంది. కేవలం ఈ పాత ఎన్నికల సరళిపై ఆధారపడి డబ్బు పెట్టడం ప్రమాదకరం కాదా?
మీరు చాలా కీలకమైన ప్రశ్న అడిగారు. దీన్ని గుడ్డిగా అనుసరించకూడదు. ఇది ఒక క్యాలెండర్ కాదు, కేవలం ఒక చారిత్రక ధోరణి.
దీని వెనుక తర్కమేంటి?
దీని వెనుక ఉన్న తర్కం ఏమిటంటే, రాజకీయ నాయకులు తిరిగి ఎన్నిక కావడానికి ఎన్నికలకు ముందు 2 సంవత్సరాలలో ఆర్థిక వ్యవస్థను ఉత్తేజపరిచే చర్యలు తీసుకుంటారు. ఈ తర్కం ఇప్పటికీ కొంతవరకు వర్తిస్తుంది.
అంటే దీన్ని ఒక ప్రధాన సూచికగా కాకుండా మార్కెట్ గాలి ఏ దిశలో వీస్తుందో చెప్పే ఒక అదనపు సమాచారంగా చూడాలన్నమాట.
ఖచ్చితంగా. ఇది మన నిర్ణయాలకు బలాన్ని చేకూర్చాలి, మన నిర్ణయాలను నిర్దేశించకూడదు.
అర్థమైంది. మరియు ఒక సంవత్సరంలోనే ఏమైనా కాలానుగుణ సరళుందిన్నాయా? ఇయర్ ఎండ్ ర్యాలీ అని వింటుంటాం, అది నిజమేనా?
చారిత్రక డేటా ప్రకారం అది నిజమే. నెలవారీ సరళిని చూస్తే నవంబర్ నుండి జాన్యువరి వరకు చారిత్రాత్మకంగా బలమైన కాలం. ముఖ్యంగా డిసెంబర్ నెల 68% సార్లు ఉత్తమ ప్రదర్శన ఇస్తుంది.
అవునా? మరి వారంలోని రోజుల్లో కూడా ఏమైనా ఉందా?
ఉంది. సోమవారం చారిత్రాత్మకంగా వారంలో అత్యంత బలహీనమైన రోజు, శుక్రవారం అత్యంత బలమైన రోజు.
అయితే సోమవారం అమ్మేసి శుక్రవారం కొనాలా?
అంత సులభం కాదు. ఇవి కేవలం సంభావ్యతలు, హామీలు కాదు. ఈ చిన్న చిన్న సరళుల కంటే మార్కెట్ యొక్క ప్రధాన ట్రెండ్, అంటే అది స్టేజ్ 2లో ఉందా లేదా స్టేజ్ 4లో ఉందా అనేది చాలా ముఖ్యం.
సరే, చాలా విషయాలు తెలిసాయి. ఎప్పుడు కొనాలో, ఎలా ఆర్డర్లు పెట్టాలో కొన్ని చారిత్రక సరళులు తెలిసాయి. కానీ అసలు ప్రశ్న ఇంకా మిగిలే ఉంది. మార్కెట్లో ఉన్న వేల స్టాక్స్లో దేన్ని కొనాలి, ఏమి కొనాలి?
ఖచ్చితంగా. పెట్టుబడి పెట్టడంలో ఇదే అత్యంత ముఖ్యమైన దశ. ఆయన చెప్పే పద్ధతి చాలా సింపుల్. ముందు పెద్ద చిత్రాన్ని చూడాలి, అంటే అడవిని చూడాలి. ఆ తర్వాతే చిన్న వివరాల్లోకి వెళ్ళాలి.
అంటే సరైన చెట్టును ఎంచుకోవాలి.
అవును, దీన్నే ఆయన అడవి నుండి చెట్లవైపు ప్రయాణం అంటారు. ఇదొక 3 దశల ప్రక్రియ.
దాన్ని కొంచెం వివరిస్తారా?
మొదటి దశ మొత్తం మార్కెట్ ట్రెండ్. మార్కెట్ మొత్తం బేరిష్ ట్రెండ్లో, అంటే స్టేజ్ 4లో ఉన్నప్పుడు మీరు ఎంత మంచి స్టాక్ ఎంచుకున్నా అది పెరగడానికి చాలా కష్టపడుతుంది.
తుఫాన్లో సముద్రంలోకి వెళ్ళినట్టు.
సరిగ్గా అదే. కాబట్టి ముందు మార్కెట్ బుల్లిష్గా ఉందో లేదో నిర్ధారించుకోవాలి.
సరే, ఇక రెండవ దశ.
రెండవ దశ రంగాల పనితీరు. మార్కెట్ బుల్లిష్గా ఉందని నిర్ధారించుకున్న తర్వాత ఆ మార్కెట్లో ఏ పరిశ్రమ రంగాలు ఉత్తమంగా పనిచేస్తున్నాయో చూడాలి. టెక్నాలజీ, ఫార్మా, బ్యాంకింగ్ ఇలా ఏ రంగం దూసుకుపోతోంది?
ఎందుకని?
ఎందుకంటే ఒక బుల్లిష్ రంగంలోని మంచి స్టాక్ 50-75% లాభపడవచ్చు. కానీ అదే స్టాక్ ఒక బేరిష్ రంగంలో 5-10% పెరగడానికి కూడా చాలా కష్టపడవచ్చు. ప్రవాహానికి ఎదురీదడం ఎప్పుడూ కష్టమే.
ఇక మూడవ చివరి దశ, సరైన స్టాక్ను ఎంచుకోవటం.
అవును, ఆ ఉత్తమంగా పనిచేస్తున్న రంగాలలోని ఉత్తమ చార్ట్ ప్యాటర్న్లు, అంటే స్టేజ్ 2 బ్రేకౌట్ ఇస్తున్న ఒకటి లేదా రెండు స్టాక్లను ఎంచుకోవాలి. ఈ పద్ధతి మన విజయ అవకాశాలను గణనీయంగా పెంచుతుంది.
పుస్తకంలో చమురు రంగం గురించి ఒక అద్భుతమైన ఉదాహరణ ఉంది. 1981లో ముడి చమురు ధర బ్యారెల్కు $100 చేరుకుంటుందని వార్తలన్నీ కోడే కూశాయి.
అవును, ఆ సమయంలో అందరూ అదే అనుకున్నారు.
కానీ చమురు రంగం చార్ట్లు బేరిష్గా, అంటే స్టేజ్ 3 టాప్స్లో ఉన్నాయి. వార్తలను నమ్మినవారు నష్టపోయారు.
కానీ 1986లో వార్తలు ప్రతికూలంగా ఉన్న చమురు $10లకు పడిపోయింది.
అవును.
అప్పుడు చార్ట్లు స్టేజ్ 2 బ్రేకౌట్ను సూచించాయి. చార్ట్లను నమ్మినవారు భారీ లాభాలు పొందారు. అంటే వార్తల కంటే చార్ట్లకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని ఇది చెప్తుంది కదా?
ఖచ్చితంగా. వార్తలు గతాన్ని వివరిస్తాయి, చార్ట్లు భవిష్యత్తును సూచిస్తాయి.
కానీ ఇక్కడ నాకు సందేహం. అంటే ఒక మంచి కంపెనీ ఫండమెంటల్స్గా బలంగా ఉన్నా సరే అది తప్పుడు సెక్టార్లో ఉంటే నష్టపోతామా? అది కొంచెం వింతగా అనిపిస్తుంది.
ఇది చాలామంది చేసే పొరపాటు. అందుకే వీన్స్టీన్ 1987లో లోమాస్ అండ్ నెటిల్టన్ మార్ట్గేజ్ ఉదాహరణ ఇచ్చారు. ఆ సంస్థ ఫండమెంటల్స్గా చాలా బాగుంది. దాని పిఈ నిష్పత్తి తక్కువగా ఉంది. అందరూ దాన్ని గొప్ప బేరమనుకున్నారు.
కానీ
కానీ అది ఉన్న రియల్ ఎస్టేట్ రంగం చాలా ప్రతికూలంగా ఉంది. దాని చార్ట్ స్టేజ్ 3లో ఉంది. 1987లో మొత్తం మార్కెట్ పెరుగుతున్నా ఈ మంచి స్టాక్ మాత్రం భారీగా పడిపోయింది.
అంటే ఫండమెంటల్స్ బాగున్నా సరే రంగం బలహీనంగా ఉంటే ఫలితం ఉండదు.
ఉండదు. నిజం చెప్పాలంటే నా కెరియర్ ప్రారంభంలో ఈ బలహీనమైన రంగంలో విజేతను వెతకడానికి ప్రయత్నించి నేను చాలా డబ్బు పోగొట్టుకున్నాను. చార్ట్ ప్రమాదం అని మొత్తుకుంటున్నా నేను ఆ కంపెనీ వార్షిక నివేదికను చూసి మురిసిపోయేదాన్ని. అది చాలా పెద్ద తప్పు.
అంటే ఇక్కడ పాఠం చాలా స్పష్టంగా ఉంది. బలహీనమైన రంగంలో హీరో అవ్వాలని ప్రయత్నించొద్దు. బలమైన ప్రవాహంతో పాటు ప్రయాణించడం ఎప్పుడూ సులభం మరియు లాభదాయకం.
అద్భుతంగా చెప్పారు. మీరు మొత్తం సారాంశాన్ని ఒక్క వాక్యంలో చెప్పేశారు.
ఈరోజు చర్చ నుండి మనం నేర్చుకున్న ముఖ్య విషయాలను ఒక్కసారి గుర్తు చేసుకుందాం. ముందుగా ఒక స్టాక్ను దాని దశల వారీగా చూడటం, ముఖ్యంగా స్టేజ్ 2 ఆరంభంలో కొనడం.
పెట్టుబడిదారుడికి, వ్యాపారికి ఉండే వేర్వేరు ప్రవేశ పాయింట్లు.
అవును. తర్వాత భావోద్వేగాలను ప్రక్కనబెట్టి క్రమశిక్షణతో ట్రేడ్ చేయడానికి స్టాప్ లిమిట్ ఆర్డర్లను ఎలా ఉపయోగించాలి.
అన్నింటికంటే ముఖ్యంగా సరైన స్టాక్స్ను ఎంచుకోవడానికి అడవి నుండి చెట్లవైపు అనే ఆ మూడు దశల విధానం.
అవును.
చివరగా ఒక ఆలోచన రేకెత్తించే ప్రశ్న. ఈ పుస్తకం 1988లో ప్రచురించబడింది. ఇందులో చెప్పిన సూత్రాలు మార్కెట్ సైకాలజీపై ఆధారపడి ఉన్నాయి కాబట్టి అవి కాలాతీతమైనవి.
అయితే
మనం ఇంతకుముందు చర్చించుకున్నట్టు తక్షణ వార్తలు, సోషల్ మీడియా, అల్గారిథమిక్ ట్రేడింగ్ ఉన్న ఈ ఆధునిక యుగంలో అధ్యక్ష ఎన్నికల చక్రాలు మరియు నెమ్మదిగా మారే రంగాల మార్పు వంటి ఈ దీర్ఘకాలిక చారిత్రక సరళలు ఇప్పటికీ అవే ఫలితాలనిస్తాయా?
లేక ఆట యొక్క నియమాలు మారిపోయాయా?
అవును, ఇది మనం ఆలోచించాల్సిన విషయం.
అది చాలా లోతైన ప్రశ్న. దాని గురించి ఆలోచిస్తూ ఈ విశ్లేషణను ముగిద్దాం. స్టాక్ పల్స్లో ఈ విశ్లేషణ మీకు నచ్చిందని, ఉపయోగపడిందని ఆశిస్తున్నాము.
ధన్యవాదాలు.
The deep డైవ్లో మరిన్ని ఇలాంటి విశ్లేషణల కోసం దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.